100 సంవత్సరాలు బ్రతికితే వెరీ గుడ్, కానీ నువ్వు బ్రతకాల్సింది 60 సంవత్సరాలే, అంటే 30 సంవత్సరాలే నీకు మిగతా బోనస్. నువ్వు బాగా సంపాదించాల్సింది, బాగా చేయాల్సింది ఇంకా 10 సంవత్సరాలే. ఇక్కడ నీ బాధ్యతలు ఎన్నో చూడండి. సో 1,00,000 రూపాయలు సంపాదించాలా, లక్షలు లక్షలు సంపాదించాలా? మనకి 30 సంవత్సరాలే. 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు అదృష్టవంతులు. 30 నుంచి 40 సంవత్సరాలు రాని వాళ్ళు అదృష్టవంతులు. 40 సంవత్సరాలు వచ్చిందనంటే ఇక మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే మిగిలిన ఒకరోజు కూడా గిఫ్టే. ఎందుకనంటే మనిషి జీవితము నీటి బుడగ లాంటిది. ఎవడుంటున్నాడో ఎవడు పోతున్నాడో అర్థం కావట్లేదు. 1 వీక్ మీ చుట్టూ నీకు ఫోన్ చేయకపోతే వెంటనే ఫోన్ చేసి అడగండి, వాడు నూడపోయిండో. మనం అనుకుంటున్నాం కావచ్చు, నేను బోలెడు సంవత్సరాలు బ్రతుకుతాను, బోలెడు టైం ఉందని. టైం లేదు మిత్రమా, పరిగెత్తాలి. ఇప్పుడు మనం దేనికోసం పరిగెత్తాలి గుర్తుపెట్టుకోండి. వారెన్ బఫెట్ ఒక మాట అంటాడు. ఏ మాట అంటాడంటే, నువ్వు చచ్చిపోయే లోపు పడుకున్నప్పుడు కూడా డబ్బులు సంపాదించే అవకాశం కనుక నువ్వు కనిపెట్టకపోతే నువ్వు చచ్చేదాకా పనిచేయాల్సి వస్తుందని. అంటే రేపు చచ్చిపోతావని కూడా నువ్వు పనిచేయాల్సి వస్తుంది. మీరు చూడండి, రోడ్ల పక్కన ఒక ముసలావిడ బెండకాయలు పెట్టుకుని కూర పట్ల పట్టుకుంటూ కూర్చుంటే చూడండి, పెన్స్ అమ్ముకుంటూ కూర్చుంటాడు ఒక ముసలాయన. నాకు కూడా అదే పరిస్థితి రావాలా? ఎందుకనంటే నేను ఏజ్లో ఉన్నప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి, ఒక అవకాశం వచ్చినా కూడా నేను చేయలేదు కాబట్టి, ఒక మంచి అవకాశం వచ్చినా నేర్చుకోలేదు కాబట్టి. ఎందుకంటే నేను అనుకుంటున్నాను, ఒక భ్రమలో ఉన్నాను, నాకు 100 సంవత్సరాలు ఉన్నాయి. నో, నీకున్నది కేవలం 30 సంవత్సరాలు. 30 సంవత్సరాలు ఆల్రెడీ వచ్చేసింది. నీకు 5 సంవత్సరాలు టైం ఉంది. నీకు టైం ఉందా ఇంకా? నో, మీకు టైం లేదు. ఎస్, ఎందుకు సార్ డబ్బులు సంపాదించాలి? ఎందుకు పుష్కలంగా డబ్బులు సంపాదించాలి? ఎందుకనంటే నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి, నాకు చాలా కోరికలు ఉన్నాయి, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి జనాల దగ్గర. ఇంకా నీకు టైం ఎక్కడిది? నీకు ఇంకా పార్టీలో పోయే టైం ఎక్కడిది? నీకు చుట్టాల దగ్గర పోయే టైం ఎక్కడిది? నీకు సినిమాలు చూసే టైం ఎక్కడిది? ఖచ్చితంగా you have to earn money. డబ్బులు లేకపోతే ఎవ్వరు కూడా ఈరోజు ఇక్కడ రెస్పెక్ట్ ఇచ్చే అవకాశమే లేదు. నువ్వు కారు కొనుక్కోవాలనుకున్నావు, ఫారెన్ టూర్ కావాలనుకున్నావు, ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతాయి? అలాంటి ప్లాట్ఫామ్ ఎక్కడుంది? ప్రతి ఒక్కరు మనం కష్టపడేది ఎవరి కోసం? పిల్లల కోసం, బంగారు భవిష్యత్తు కోసం పిల్లలు. మీరు అనుకుండవచ్చు, సార్ గట్టిగా పనిచేయాలంటే నాకు ఒక మోటివేషన్ దొరకట్లేదు సార్ అని. మీకు ఒక విషయం చెప్పనా? మీరు తెల్లారగట్ల 3 గంటలకు లేవండి. 3 గంటలకు తెల్లారగట్ల లేవండి. 3 గంటలకు లేచి మీ పిల్లలు హాయిగా పడుకుంటారు. మీ భార్య బిడ్డలు, మీ భార్య బిడ్డలు హాయిగా పడుకున్నారు. మీరు లేచి మొహం కడుక్కొని వాళ్ళ ఫేస్ చూడండి, వాళ్ళ ఫేస్ బాగా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు హ్యాపీగా నిద్రపోతుంటారు. కారణం ఏంటంటే మీరున్నారన్న భరోసాతో. మీకు ఇద్దరు ఆడపిల్లలుంటే ఆ పిల్లలు అనుకుంటారు మంచి చదువులు చదివిస్తాడు, నేను ఏది అడిగితే అది కొనిస్తాడు, నన్ను కార్లలో దింపుతాడు, ఫారెన్ టూర్స్ ఎంజాయ్ చేపిస్తాడు, నేను ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాడు.
నన్ను పూలలో పెట్టుకొని చూసుకుంటాడు మా డాడీ అని హ్యాపీగా నిద్రపోతుంటుంది ఆ ఇద్దరు పిల్లలు. నీ భార్య అనుకుంటుంటుంది, నా భర్త ఉన్నాడు, నా భర్త ఏమంటా చూసుకుంటాడు, నాకు నెక్లెస్ కొనిస్తాడు, లేకపోతే మంచి చీర కొనిస్తాడు, నలుగుట్లో చాలా బాగా చూసుకుంటారు, లేకపోతే నా కోరికలను నెరవేరుస్తాడు అని కోరిక కోరుకుంటుంటుంది ఆవిడ. తప్పు కాదు అది, నీ మీద నమ్మకంతో. కానీ నేనేం చేస్తున్నా అక్కడ అంటే, నాకు ఒక మంచి అవకాశం వస్తే వర్క్ చేయను, మంచి నేర్చుకోవాలంటే నేర్చుకోను, నా కిందికి ఆల్రెడీ 40 సంవత్సరాలు వచ్చింది, ఇంకా నేను తాగుతా, నేను ఇంకా తిరుగుతా, నేను ఇంకా రాజకీయాల గురించి మాట్లాడతా, ఇంకా వాడి గురించి వీడి గురించి మాట్లాడతా, ఇంకా ఏవేవో చేస్తూ నా టైం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటా. నా పిల్లలు, నా భార్య నా కోసం వెయిట్ చేస్తుంటారు. అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వీని వల్ల కాదు అని సొద జల్లారించుకుని సైలెంట్ కూర్చుంటారు. అప్పుడు నేను ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, బ్రతుకుంటే ఏంటి, సస్తే ఏంటి? పుట్టింది చచ్చిపోవడానికా, ఏదైనా ఇచ్చిపోవడానికా? చచ్చిపోవడానికి కాదు మిత్రమా, ఏదైనా సంథింగ్ ఇక్కడ ఇచ్చిపోవడానికి పుట్టాం. కనీసం ఈ ప్రపంచం కోసం నువ్వు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కనీసం నీ భార్య బిడ్డల కోసం ఏదైనా ఇవ్వడానికి నేను తెగబడాల్సిన అవసరం ఉందా లేదా? తెగించి పనిచేయాల్సిన అవసరం ఉందా లేదా?
ఒక్క ఛాన్స్ వస్తే నేనేంటో ప్రూవ్ చేస్తాను అనుకుంటున్నావు కదా. అత్యంత బీద కుటుంబం నుంచి వచ్చి కష్టాల అంతు చూసి నీలాంటి వందల వేల మందికి ఆర్థిక స్వతంత్రాన్ని ఇచ్చిన నేను నీకు కూడా ఆర్థిక స్వతంత్రాన్ని ఇవ్వడానికి, ఒక్క ఛాన్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రా, నాతో ఒక్క 3 సంవత్సరాలు పనిచేయి. నీ వ్యాపారం వదిలిపెట్టకు, నీ జాబ్ వదిలిపెట్టకు. నీ రోజులో 2 గంటలు 3 గంటలు ఒక్క 3 సంవత్సరాలు నాతో వర్క్ చేయి. So generation together income, passive income తీసుకునే ఒక అద్భుతమైన ఛాన్స్ నీకు ఇస్తాను. నాతో వర్క్ చేసే ఛాన్స్, అద్భుతమైన ప్యాసివ్ ఇన్కమ్ ఛాన్స్ నీకు కావాలనుకుంటే పేరు, నీ చదువు, నీ ఏజ్, నువ్వు ఉండే ప్లేసు, సిటీ ఒక్కసారి మెసేజ్ చేయి. మా టీం నీతో మాట్లాడతారు, నిన్ను సెలెక్ట్ చేస్తారు, నా ముందు కూర్చోబెడతారు, మిగతాదంతా నేను చూసుకుంటాను. ఏమంటావు? రెడీయా? అయితే నీ డీటెయిల్స్ పంపించు. ఒక్క విషయం గుర్తు చేస్తున్నాను, నన్ను టెస్ట్ చేయడానికి మెసేజ్ చేయకు, నీ జీవితాన్ని సెటిల్ చేసుకోవడానికి నాకు మెసేజ్ చేయి, మిగతాదంతా నేను చూసుకుంటాను. All the best. నీకోసం వెయిట్ చేస్తుంటాను. మీ తిరుపతి తాండ్రా సైనింగ్ ఆఫ్.